హాయ్ అండి, నేను మీ అను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ వీడియో వచ్చేసి కన్నయ్యతో స్టార్ట్ చేసేసాను అనమాట. ఎప్పుడులాగే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఆల్రెడీ మిషన్ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక హ్యాండ్ వచ్చేసి ఇది టూ టైమ్స్ వేయాలండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. ఒక పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ పార్ట్ పెట్టి ఆన్ చేసేసాను. ఇక దానిపైన అది చేసుకుంటుంది. ఇంకా మనం వేరే పనుల్లోకి వెళ్ళిపోవాలి. ఈ శారీ మీద బ్లౌజ్ అనండి, అది విడిగా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకొచ్చి వర్క్ అయితే వేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు పొద్దున్నే ఉదయమే ఒక శారీ అయితే బుక్ అయిందండి. అది ఇదేను. ఇది సండే కల్లా కావాలన్నారు. ఇది కట్ వర్క్ అనమాట. Cut work three by fourth hands full work వస్తుంది. ఇది కూడా ఇది కూడా మీకు డిజైన్ వేసేటప్పుడు చూపిస్తాను. సండే కల్లా కంప్లీట్ చేయాలి. ఇవి వచ్చేసి ఒకటి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అండ్ కింద ఎల్లో కలర్ శారీ వచ్చేసి వర్క్ వేయాలి. దీనికి కూడా ఫాల్స్ పీకాక్ పంపిద్దామని అలా పెట్టేశాను. బ్లౌజ్ పీసెస్ అన్నీ కట్ చేసేయాలి. ఇవి వచ్చి ఆల్రెడీ వర్క్ అయిపోయిన బ్లౌజెస్ అనమాట. థ్రెడ్ కటింగ్ ఉంది. అంటే నా మిషన్కి ఎందుకు ఇన్ని థ్రెడ్స్ వస్తున్నాయంటే నేను థ్రెడ్ కట్టర్ అనేది ఆఫ్ చేసేసానండి. ఎందుకంటే నా మిషన్ కొని త్రీ ఇయర్స్ అవుతుంది. థ్రెడ్ కట్టర్ ఆన్ చేస్తే ఏంటంటే అది కింద దారం ఇరుక్కుపోయి చాలా ఇబ్బందిగా అయితే ఉంది. దాని బదులు మనమే ఇబ్బంది పడడం రైట్లే అనేసి నేను థ్రెడ్ కట్టర్ అనేది ఆఫ్ చేసేసాను. ఇంకా మనం మెకానిక్స్కి చూపించినా ఏం చేసినా ఆ ప్రాబ్లం ఒక వన్ మంత్ బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ సెకండ్ మంత్లో యథావిధి అయిపోతుంది. అందుకని నేను థ్రెడ్ కట్టర్ అనేది ఆఫ్ చేసేసి వర్క్ చేశాను. చిన్న మిషన్స్ అయితే ఇంతేనండి. మళ్ళీ కుట్టడము వర్క్ వేయడం అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాకపోతే థ్రెడ్ కట్టర్ ఆన్ చేస్తేనే కింద చుట్టేసుకుపోతుంది అనమాట. అందుకని ఆఫ్ చేసేసాను. ఇది వచ్చేసి వర్క్ వేసిన బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంక కుందన్స్ పెట్టాలి. ఈ బ్లౌజ్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్ పడడంతో సూపర్ లుక్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి ఇది ఇది ట్రెండింగ్లో ఉందండి డిజైను. నేను డిజైన్స్ అన్ని జేసీ మేడం దగ్గరే తీసుకుంటాను. పైనుంచి లీఫ్ లాగా షోల్డర్ దగ్గర నుంచి వర్క్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా అలా ఉంది. దీనికైతే కుందన్స్ పెట్టేసి హెమ్మింగ్ అయితే చేసేసేయాలి. దీని పని అయిపోతుంది. వర్క్ మిషన్ స్టార్ట్ చేసేసాను కదా, ఈ స్టిచ్చింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి. ఇది నేను నైట్ సగం అయితే పూర్తి చేసేసాను, ఇంకా సగం పెండింగ్ ఉంది. ఇది కంప్లీట్ చేసేసి వంట అయితే చేయాల్సింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వేసేసి జాయింట్ చేసేసేయడమే. హ్యాండ్స్కి పైపింగ్కి నేను పాదమేం మార్చనండి, మామూలు పాదంతోనే నార్మల్ పాదంతోనే థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అయితే వేస్తాను. లావుగా ఏమి రాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వేసుకోవచ్చు. స్క్వేర్ నెక్ అనమాట ఇది. పైపింగ్ అయితే వేసేసాను. సో లుక్ అయితే ఇలా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి వంట చేసేయాలి.
వంట కూడా స్టార్ట్ చేసేసేద్దాం. సో వంట మొదలు పెట్టేసేయాలన్నమాట. ఇద్దరమే ఉన్నామండి, పిల్లలు వచ్చేసి సమ్మర్ హాలిడేస్కి వెళ్ళిపోయారు, ఇంకా రాలేదన్నమాట. కొంచెం రైస్ కొంచెం పప్పు చేద్దామని అయితే అనుకుంటున్నాను. చాలా కొంచెమే ఉన్నాయి కందిపప్పు కూడా. పిల్లలు వచ్చినాక సరుకులు తెప్పిద్దామని ఏం తెప్పియట్లేదండి, ఇద్దరమే ఉన్నామనేసి ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇద్దరికి ఏం వండుకుంటాం చెప్పండి, ఇంకా అందుకనేసి కొంచెం కందిపప్పు ఉన్నాయి, కొంచెం టమాటాస్ పెట్టేసి పప్పు చేసేయడమే. అండ్ ఇంకో విషయం మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ వైఫ్స్ ఉన్నారంటే వాళ్ళకి కూడా ఒక ప్యాషన్, ఒక కోరిక అనేది ఉంటుందండి. మనం కూడా ఏదో ఒకటి సాధించాలి, మనం కూడా మన మన పేరుని మనం నిలబెట్టుకోవాలి అని అయితే ఉంటుంది. అలాంటప్పుడు కొంతమంది సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేయరు. ఎస్పెషల్లీ పెళ్ళైన ఆడవాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదండి, సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటేనే బాధ వేస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు నన్ను ఎవరు ఒప్పుకోలేదండి మా ఇంట్లో కూడా. కానీ తర్వాత నిదానంగా చెప్పి ఒప్పించాను. మగవారికి ఆడవారికి ఉన్న తేడా ఏంటంటే, ఒక మగవారు బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ పెడతానికి మన అమ్మ వాళ్ళు చూస్తారు, మన అత్తయ్య వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. అదే ఆడవాళ్ళు అది సక్సెస్ అయిద్దని తెలిసినా కూడా ఇన్వెస్ట్మెంట్ పెడతానికి ఎవరు ముందలకు రారండి. అది పదివేలే కావచ్చు, లక్ష రూపాయలు అవ్వచ్చు, అదే తేడా అన్నమాట. వాళ్ళు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి లాస్ అయినా ఏమనరు, మనం పదివేలు పెట్టుబడి పెట్టి లాస్ అయ్యామంటే ఇంటిల్ల పాది మన మీద పడిపోతారనమాట. సో ఇది ఒక చిన్న విషయం చెప్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడికి వచ్చేసి మిషన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామని వచ్చాను. ఇంట్లో ఇట్లా బిజినెస్ పెట్టుకుంటే మనకు కలిసి వచ్చే విషయం ఏంటంటే, అటు ఆ వర్క్ చూసుకోవచ్చు, ఇటు ఈ వర్క్ చూసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు. మెయిన్ పిల్లలు ఉన్న వాళ్ళు సపరేట్గా షాప్ పెట్టే కన్నా ఇలా ఇంట్లోనే బిజినెస్ రన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇది నా ఒపీనియన్ అనమాట, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. ఇది వచ్చేసి నా ఒపీనియన్. ఇది వచ్చేసి ఇంకా త్రీ మినిట్స్ ఉంది. ఇది కూడా కంప్లీట్ అయిపోయినాక వేరే హ్యాండ్ పెట్టేసేసి బ్లౌజ్ స్టిచ్ చేయాలి. ఇది స్టిచ్ చేశాను. ఇది తర్వాత త్రీకి షూట్ చేశాను అనమాట. మధ్యలో వీడియో షూట్ చేయలేదు. ఇందా చూపించిన బ్లౌజ్ వాళ్ళదే ఆ బ్లౌజ్ కూడా అనమాట. టూ బ్లౌజెస్ అయిపోయినాయి. ఇది ఇంకో హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ కూడా ఒక పార్ట్ అయిపోయింది, ఇంకో పార్ట్ పెట్టేశాను అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ అవుతుంది అనమాట. టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయి చూసారా. సో మధ్యలో వీడియో అనేది తీయలేదండి, కుదరలేదు. సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. బాయ్.